Hi friends, welcome back to my channel Andhra అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఏంటి ఈ ఛానల్ పేరు మారిపోయింది చూస్తున్నారా? కంగారు పడకండి. నేనే ఈ ఛానల్ని ఇంకా వ్లాగ్స్కి అయితే పెట్టేద్దామని ఆంధ్ర అమ్మాయి అని పేరు పెట్టాను. ఎలాగుందో ఒకసారి కామెంట్లో అయితే కామెంట్ చేయండి. అలాగే వినాయక చవితి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, తప్పకుండా చూడండి. ముందుగా అయితే గుమ్మం ముందు అందంగా ముగ్గు పెట్టుకొని గడపకి పసుపు రాసుకొని ముగ్గు అయితే వేసేసానండి. అలాగే పైన మామిడి తోరణాలు అయితే కట్టుకున్నాము. ఇంకా అందరం స్నానాలు అయితే చేసేసి నేనేమో పూజ కాడ పనులన్నీ చేస్తున్నాను. ఇంకా ఈ తండ్రి కూతుర్లు అయితే పాలవెల్లు అయితే కడుతున్నారండి. హాయ్ చెప్తున్నారు. మీరు కూడా మా పిల్లలకి హాయ్ అయితే చెప్పండి. ప్రతి సంవత్సరం మా వారే పాలవెల్లు అయితే కడతారు. లేకపోయినా సరే, లేకపోయినా నేను ఖాళీగా ఉన్నా సరే తన చేతే కట్టిస్తాను. నాకు అదో ఆనందం అనుకోండి. ఇంకా పనులన్నీ అలాగా చెరుకొకలను చేసుకుంటున్నాము. ఇంకా పిండి వంటలు అయితే అమ్మ అయితే చేస్తుందండి. ఇంక పిండి వంటలన్నీ అయిపోయాక తీస్తున్నావా, ముందు నుంచి చేయొచ్చు కదా అని చూపిస్తుంది. నాకు ఎక్కడండి దేవుడి కాడ అన్నీ సర్దుకోవడానికే సరిపోతుంది. ముందు రోజు ఏమైనా పనులు చేసుకుందామంటే షాపు దగ్గర ఉండాలి కదా, అమ్మ కొత్తే చేసుకోలేదు. మా పిల్లలు ఏ పని చేయనివ్వరు అనమాట. అక్కడికి పాపం ఇల్లు క్లీనింగ్ అంతా అమ్మే చేసుకుంటుంది. నేనేం చేయను, నాకు షాప్లో పని అయితే సరిపోద్దండి. ఇంకా చూడండి, దేవుణ్ణి ఇటు పక్కన అందంగా పీట వేసుకొని అక్కడ కూడా అన్నీ రెడీ చేసేసుకుని పువ్వులు అన్నీ కూడా పెట్టేసుకున్నాను. ఇస్త్రాకులు అన్నీ కూడా తెచ్చారండి మా మామయ్య వాళ్ళు, మా మేనమామలు అందరూ చక్కగా పత్తిర్లు అన్నీ తెచ్చిచ్చారు. నాకు ఏదన్నా పూజ ఉంటే మాత్రం ఏ లోటు ఉండదన్నమాట, అందరూ అన్నీ తెచ్చిస్తారు. ఇంకా అన్నీ రెడీ పెట్టుకుంటున్నాను. ప్రసాదాలు కూడా అరిటాకులో పెట్టుకున్నానండి. ఇంతకుముందు అయితే బౌల్స్లో వేసి పెట్టుకునేదాన్ని, అంతగా అలా కన్నా నాకు ఇలాగే నచ్చింది. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను. ఏంటో వినాయక చవితికి కొంచెం బాగా రెడీ అవ్వాలనిపించింది, ఇంకా అందుకే అన్నీ వేసుకొని అయితే పూజ చేస్తున్నాను. వరలక్ష్మి వ్రతానికి కూడా అన్నీ పెట్టుకున్నానండి. కాస్త పని ఎక్కువ అయిపోవడం వల్ల ఆ వ్లాగ్ నుంచి నీకు వ్లాగ్స్ అయితే షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ అసలు ఏమి కుదరలేదు. సర్లే, అన్నిటికీ విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వర పూజతోనే మీకు మళ్ళీ స్టార్ట్ అయితే చేద్దామని ఇంకా మా పాపనైతే తీయమన్నానండి. మా వారికి అయితే అంత ఓపిక ఉండదనమాట. స్టాండ్ ఏమో కింద షాప్లో మర్చిపోయాను. ఇంకా మళ్ళీ రెడీ అయ్యి పూజ కాడ కూర్చునే ముందు కిందకి ఏం వెళ్తాంలే అని ఇంకా మా పాపను తీయమంటే కింద కొంచెం పైన కొంచెం అలా ఏదో తీసేసిందిలేండి. మా కొంచెం నేల చూపిస్తుంది, కొంచెం నన్ను చూపిస్తుంది, ఏదో కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. పూజ అంతా కూడా చూపించలేదు, కానీ ఏదో జస్ట్ నార్మల్గా ఇంకా తీసింది మా పాప. అలాగా చిన్న పాప కదండి, అంత తెలియదు. పెద్ద అయితే వాళ్ళకు కూడా అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయిలేండి, మనం ఏం చెప్పక్కర్లేదు అనుకో. ఇంకా మా పిల్లల బుక్స్ అవి కూడా పెట్టి పూజలో ఇంకా పూజ చేపించి ఓం అని రాసి పెట్టానండి బుక్స్లో కూడా.
నేను కూడా చిన్నప్పుడు చక్కగా వినాయకుడి పూజ మారం చేసి మరీ బుజ్జి వినాయకుడిని కొనుక్కొని నా బుక్స్ అన్నీ అక్కడ పెట్టుకొని పూజ చేపించుకునేదాన్ని మా అమ్మ చేత. ఇప్పుడు మా పిల్లలు కూడా అలాగే తెచ్చి నన్ను పూజ చేయమంటున్నారు. చూడండి మా బుజ్జి వినాయకుడిని ఇందా నుంచి క్లియర్గా అయితే కనబడలేదు కదా, ఇప్పుడు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడో మా బుజ్జి గణపయ్య. అసలు ఈసారి వెళ్ళమన్నా వెళ్ళలేదండి వినాయకుల వారు. అస్సలు ఎంత ఇబ్బంది పెట్టేశాడో ఆ స్వామి. వచ్చే వ్లాగ్లో అయితే మీకు షేర్ చేస్తాను. చాలామంది లేడీస్కి కూడా యూజ్ అవ్విద్ది. ఇంకా నైట్ గుడికి వెళ్ళడానికి అయితే శారీ, ఇంకా పొద్దున్న సాయంత్రం స్నానాలు చేసేసరికి ఫుల్గా హెడేక్ వచ్చేసిందండి నాకైతే. తలనొప్పి విపరీతంగా ఎక్కువైపోయింది. ఇంకా నిమజ్జనానికి అదే దేవుణ్ణి తీసేసిన తర్వాత దారుణంగా ఉంది నైట్ అంతా నాకు. ఇంకా చూడండి వినాయక చవితి నెక్స్ట్ డే అయితే ఆంధ్ర మొత్తం ఫుల్ వర్షం కదా, పిల్లల స్కూల్కి కూడా హాలిడే ఇచ్చేసారు ఆ రోజు. ఇంకా మా పిల్లలు అయితే ఎగిరి గంతేశారనమాట. ఈ పూజ చేసుకొని చేసేసరికి లేట్ అయ్యిద్ది ఎలా రా దేవుడా ఈ వర్షంలో అంటే హాలిడే అని మెసేజ్ అయితే పెట్టారండి. ఇంకా నెక్స్ట్ డే చూడండి ముగ్గేసాను కానీ అటు పక్కన ఇటు పక్కన తిరిగే వాళ్ళందరూ ఇంకా చిత్త చేసేసారు. ఇంకా నెక్స్ట్ డే అయితే మార్నింగ్ పులిహార అయితే చేసి ఇలా నైవేద్యంగా పెట్టి మళ్ళీ దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంకా తల దూకునే ఓపిక కూడా లేదు, గబగబా స్నానం చేసేసి బొట్టు పెట్టుకొని ఇంకా పులిహార అయితే చేపించుకొని ఇలాగా దండం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పొద్దున్న నైట్ అయితే ఇంకా బెల్లం ముక్క అలా పెట్టేసి కుదిరితే ప్రసాదం చేసేదాన్ని, లేదా బెల్లం ముక్క పెట్టి నమస్కారం చేసుకునేదాన్ని. ఇక్కడ మా పాప నాకు తెలియకుండా ఎప్పుడు ఫోన్ తీసుకుందో తెలియదండి, వీడియో అయితే రికార్డ్ చేసుకుంది. ఎంత బాగా చేస్తుందో. నువ్వు వస్తానంటే నేను వద్దంటానన్న పాట చేస్తుందండి. నేను కూడా స్పీకర్స్ పెట్టుకొని ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మాకి హ్యాపీ గణేష్ పండుగ, హ్యాపీ శుభాకాంక్షలు. ఇవాళ అయితే మా అమ్మ ఏం చేస్తుందో చూపిస్తాను.
విన్నారా అండి మా పిల్లల మాటలు? మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అని చెప్తున్నారు. ఆ 2 వీడియోస్ కూడా ఎప్పుడు తీసారో నేను అసలు చూడలేదండి. పూజ హడావిడిలో నేనుంటే వాళ్ళు ఫోన్ తీసుకొని ఇలా వీడియోలు అయితే తీసుకున్నారనమాట నైట్. ఇంకా నెక్స్ట్ డే నైట్ అయితే ఇలా గుడికి అయితే వెళ్ళాము. పూజ అప్పుడే అవుతుంది. ఇంకా వెళ్ళిన తర్వాత కాసేపు కూర్చొని పూజ అయ్యాక పంతులు గారి దగ్గర అక్షంతలు అవి వేయించుకొని మళ్ళీ ప్రసాదాలు తీసుకొని రావడమే. రోజు నైట్ అయితే ఇదే పని అండి మాకు. ఈసారి అయితే 5 డేసే పెట్టారు, ఎందుకంటే గ్రహణం ఉంది కదా, అందుకని తొందరగా తీసేశారంటండి. మళ్ళీ నిమజ్జనాలు అన్నీ ఎక్కువైపోతాయని ఈసారి తొందరగా అయితే తీసేశారు.
ఇంక ఇదైతే ఫిఫ్త్ డే అండి, లాస్ట్ డే తీసాను. ఇంకా మధ్యలో 3 డేస్ అయితే తీయలేదు. చెప్పాను కదా చాలా హెడ్ఏక్, ఇంకా కడుపులో నొప్పి కూడా బాగా వచ్చేసిందండి. ఎలాగైనా సరే పట్టుదలగా ఉన్నాను ఈసారి. అంటే 3 రోజులకే వినాయకుడిని తీసేద్దాం అనుకున్నా. తీసేద్దాం అనుకుంటే మూడో రోజు వచ్చి శుక్రవారం వచ్చింది. ఆ రోజు తీసేద్దామని కొబ్బరికాయని తెచ్చుకొని రెడీగా ఉంచుకున్నాను. కానీ తీయొచ్చేమో అనుకున్నానండి, నాకు అంతగా అయితే తెలీదు. అయితే మా అమ్మ మా అత్తగారు వాళ్ళు కూడా ఈరోజు తీయకూడదు, ఇంకా ఐదో రోజే తీయాలి అని అన్నారు. కానీ నాకేమో ఇంకో భయం ఉందండి, ఈ వీడియోలో చెప్తే మీ బాగోదేమో, అందుకే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అంత టెన్షన్ వస్తుంది. ఇంకా సర్లే ఏదైతే అది అయిందిలే అని 5 డేస్ దాకా అయితే పూజ చేద్దామని ఇంక ఉంచేసాను దేవుణ్ణి అయితే. అదే అంటున్నానండి, దేవుణ్ణి పంపించేద్దామన్నా సరే ఆయన వెళ్ళనన్నారు ఈసారి. ఎందుకంటే నిజంగానే ఇంతకు ముందు కన్నా చాలా బాగా అయితే పూజ చేసుకున్నానండి నేను. ఏ టెన్షన్స్ పడకోకుండా నిదానంగా అయితే చేసుకున్నాను. ఇంకా టైంలో అవి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క టైమింగ్ చెప్తున్నారు. సర్లే ఆ దేవుడే ఉన్నాడు అన్నిట్లకని ఇంకా అయినప్పుడే నేను మొదలైతే పెట్టుకున్నాను. నా పూజ అయ్యేసరికి అయితే 11 అయిందండి. ఇంకా నిమజ్జనం రోజున అమ్మ నేను వినాయకుడిని నెత్తి మీద పెట్టుకొని వెళ్తాను అని మారం చేసింది. కానీ పెట్టిన వెంటనే అమ్మ బాబు ఎంత బరువున్నాడో వినాయకుడు అని అందండి. సరేలే 2 అడుగులన్నా వెయ్యి అని కాసేపు తీసుకెళ్ళి ఇంకా నేనైతే తీసేసుకొని చేత్తో అయితే ఇంకా చెప్పల్స్ వేసుకోలేదండి. ఇంకా వినాయకుడిని అయితే ఎత్తుకున్నాను కదా అని, పట్టుకున్నాను కదా అని అసలు చెప్పులు అయితే వేసుకోలేదు. ఇంకా అందరం బయటగా అయితే వెళ్ళిపోయాము. అక్కడి నుంచి మా ఆయన బండి దగ్గరే లేనండి, కాకపోతే చెప్పులు లేవు కదా అని ఇంకా బండి మీద అయితే దింపారనమాట. ఇలా అయితే గడిచిపోయిందండి మా వినాయక చవితి. ఇంకా నైట్ వచ్చేసి డీజే పాటలు ఊరేగింపుతో మా బుజ్జి వినాయకులు ఎంతో అందంగా అయితే వెళ్ళిపోయారనమాట. మీ ఊర్లో మీ ఇంటికాడ ఎలా చేసుకున్నారో ఒక్కసారి కామెంట్లో అయితే కామెంట్ చేయండి. అలాగే నా వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి.